కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని కలెక్టరేట్ల ఎదురు ధర్నా కార్యక్రమానికి భారీగా హాజరైన ఆశామిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఫిబ్రవరి తొమ్మిది తేదీన కుదిరిన ఒప్పందాలకు సంబంధించిన జీవోలను విడుదల చేయాలని, వేతనాల పెంపు కోసం మన ఆశాలందరూ ఎంతో ఆశగా వారి యొక్క డిమాండ్స్ను తీర్చుకోవడం కోసం వారు ఎంతో ఆశగా ఉన్నారు. భారీగా తరలిచ్చిన విధానాన్ని బట్టే అర్థమవుతుంది. అదే రీతిగా మన డిమాండ్స్ అన్ని నెరవేర్చుకోవాలంటే ఇట్లా సమైక్యంగా యూనియన్ పిలుపునిచ్చినప్పుడు సమైక్యంగా తరలివచ్చి డిమాండ్స్ నెరవేర్చుకోవడంలో మన కృషి ఎంతో ఉందని మరొక ఇదే స్ఫూర్తిని ఇకపై కూడా కొనసాగించండి. మరి మరి ముఖ్యంగా ఆశామిత్రులు సంక్షేమ పథకాల అమలు కోసము మరి విడో పెన్షన్ కొంతమంది ఆశామిత్రులకు ఆగిపోయినట్లు తెలియచేశారు. మన గ్రీవెన్స్లోని రెండవసారి వారు లిఖితపూర్వకంగా తీసుకొని వచ్చినప్పుడు యూనియన్ వారు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు పెన్షన్ ఆగిన వాళ్ళు మరలా అప్లై చేసుకోండి, అప్లై చేసుకొని దాన్ని పునరుద్ధరించుకోండి అని చెప్పడం జరిగింది. సంక్షేమ పథకాలు అమలు చేసుకోవడం కోసం మనకు రావాల్సిన ఏదైనా ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందడానికి ఆశాలు అర్హులే, ప్రభుత్వ ఉద్యోగులైతే కాదు. సదరు విషయాన్ని గమనించి దాన్ని అప్లై చేసుకోండి. ఏదైనా దానిలో ఏదైనా లోపం ఉండి మీకు ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు సదరు విషయాన్ని యూనియన్ దృష్టి తీసుకొచ్చినట్లయితే మీకు పరిష్కారం చూపడానికి వీలవుతుంది. ధన్యవాదాలు. Okay, thank you all.